ప్రజా సంకల్పం ప్రస్తుతం శంషాబాద్ ఎయిర్పోర్ట్లో, జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో ఉందండి. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు జపాన్ పర్యటనలో ఉన్నారు. మళ్ళీ 2 రోజులు రాబోతున్నారు. ముఖ్యమంత్రి గారిని మనం ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది, ముఖ్యమంత్రి గారు మీరు ఈ పర్యటనలో అధికారికంగా ఎంతమంది అధికారులను తీసుకెళ్లారు, అనధికారికంగా ఎంతమంది అధికారులు, ఎంతమంది సిబ్బంది వీళ్ళంతా ఉన్నారు, వారి వివరాలు మొత్తము క్లుప్తంగా తెలియచేయాలా. ఎందుకంటే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం అడిగినా ఎవరు ఇవ్వట్లేదు. ఎందుకంటే కమిషనర్ లేరు, అక్కడ సభ్యులు కూడా లేరు. కాబట్టి ఈ యొక్క పర్యటన వివరాలు అంటే మొత్తం ఖర్చు, అంటే ఇది ప్రజల డబ్బు, ఇది ప్రజల డబ్బుతో మీరు వెళ్ళారు కాబట్టి ఆ యొక్క ఖర్చు వివరాలు మొత్తము ప్రజలకు పబ్లిక్ డొమైన్లో పెట్టాలా, ప్రభుత్వ అధికారిక మాధ్యమాల ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలా. ప్రజల డబ్బుతో మీరు వెళ్ళారు, ఆ డబ్బు ఎంత ఖర్చు అయింది. ఓకే, మీరు అభివృద్ధి పేరుతో చెప్తున్నారు, మీడియాలో హెడ్డింగ్లో వస్తుంది, కానీ అసలు వాస్తవాలు మాత్రం ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి మీ పర్యటన వివరాల, ఖర్చు వివరాలు మొత్తం కూడా ప్రజలకు తెలియజేయాల్సిందని మేము ప్రజా సంకల్ప మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాము. బాపట్ల కృష్ణమోహన్, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి.